ఇటీవల కురిసిన వర్షాల సమయంలో కాంగ్రెస్ సర్కారు స్పందించినంత వేగంగా గతంలో ఏ ప్రభుత్వం స్పందించలేదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కాగిత రామచంద్రాపురంలో తెగిపోయిన నాగార్జున సాగర్ ఎడమ కాలువ ప్రాంతాన్ని పరిశీలించి పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. రెండు కోట్ల పది లక్షల రూపాయల వ్యయంతో పనులు ప్రారంభించినట్లు తెలిపారు. భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మూడు వందల కోట్ల మేర ఆస్తి నష్టం జరిగినట్లు ఉత్తమ్ తెలిపారు. నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఆదుకుంటుందని పునరుద్ఘాటించారు.
ఈ ప్రభుత్వం స్పందించిన స్పీడ్తో, ఈ ప్రభుత్వం స్పందించిన తీరు గతంలో ఎప్పుడు మనకి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా, ఫ్లడ్స్ వచ్చినా, వర్షాలు వచ్చినా ఇంత ఇంత స్పీడ్తో మరి పని చేయని విషయం కూడా నేను మనవి చేస్తున్నా. మేము ముఖ్యమంత్రి నుంచి మా వరకు అందరం కూడా వరదలు వచ్చిన మొదటి గంట నుంచి ఫీల్డ్లో నుండి పనిచేస్తున్న విషయం కూడా తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇండ్ల నష్టం కానీ, రోడ్ల నష్టం కానీ, ఇరిగేషన్ శాఖకు కానీ అన్ని సంబంధించి సుమారు పదివేల మూడు వందల కోట్ల రూపాయలు నష్టం జరిగింది. ఇవన్నిటి కూడా మేము ఒక నివేదిక తయారు చేసి కేంద్ర బృందం మీ అందరికీ కూడా తెలుసు, ఇక్కడ కూడా వచ్చిండ్రు, వాళ్ళకు కూడా నివేదించడం జరిగింది. సరే, కేంద్రం నుంచి ఒక మంచి స్థాయిలో సహాయం అందుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. సరే, కేంద్రం నుంచి ఎంత సహాయం వచ్చినా రాకున్నా దానికోసం వెయిట్ చేయకుండా మా వంతు కృషిగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్ కానీ, ఫ్లడ్ రిలీఫ్ మెజర్స్ కానీ వెంటనే చేపట్టడం జరిగింది.